ఆశీర్వాదంతో ఎనభై గోవులైన గోవధశాలకి వెళ్ళి వచ్చే ఆవులన్నీ కూడా మన వైపు డైవర్ట్ చేసి ఇది చేస్తాం. ఓం ప్రకాష్ జీ గారు కూడా దీంట్లో వారి పైకి లేకపోయినా ఇన్నర్గా వారి కూడా సహకారం ఉంది మనకి. అయితే మూడు వైపులా నీరుంటుంది అక్కడ. మన భారతదేశానికి ఏదైతే ఏదే రకంగా అయితే మూడు వైపులా సముద్రం ఉండి ఒక ద్వీపకల్పంలాగా మనది ఉందో, ద్వీపంలాగా ఉంటుందో, మనది కూడా ఒక ద్వీపంలాగా అక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది.
ద్వీపంలాగా ఉంటుంది.
ప్రకృతి చాలా చుట్టూ గుట్టలు, పైన పొలాలు, పచ్చటి వాతావరణం, నెమళ్ళు.
పొలాలు, కింద గోవులు.
సమయం ఉన్నప్పుడు ఒకసారి అందరూ కూడా మళ్ళీ రెండవది ఈ తల్లి అన్నట్టు గోవుకు సమీపంగా ఎవరైతే ఉంటారో గోవు యొక్క విశేష లక్షణం ఏంటంటే సూర్యకేతు నాడి ఉంటుంది. మూపురం ఉన్న దేశవాళి ఆవుకి, మన దగ్గర అన్ని దేశవాళి ఆవులే. దాని యొక్క ఫంక్షన్ ఏంటంటే ఏ ఎటువంటి ఏ ప్రాణి కూడా తన దగ్గరికి వచ్చినప్పటికీ నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది గోవు. నెగిటివ్ లాక్కుని పాజిటివ్ వైబ్రేషన్ మనకిస్తుంది. రుణాత్మక ఊర్జాన్ని తీసుకుని ధనాత్మక ఊర్జాన్ని మనకిస్తుంది గోవుకు సమీపంగా ఉండటం వల్ల. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆ సూర్యకేతు నాడి ఈ ఫంక్షన్ ఏంటంటే సూర్యుడి నుంచి వచ్చే బంగారు రంగు కిరణాలను తీసుకుని ఆ మూపురం దగ్గర ఆపుతుంది. తను నెమరు వేసే ఆహారం ఏదైతే ఉంటుందో ఆహారాన్ని తీసుకున్న తర్వాత తిరిగి నెమరు వేస్తుంది కదా, నెమరు వేసేటప్పుడు ఆ ఊర్జాన్ని దాంట్లో కలుపుతుంది. ఏ ప్రాణిలో అయినా ఇన్పుట్ వన్ క్యాలరీ అయితే అవుట్పుట్ జీరో క్యాలరీ ఉంటుంది, అవునా? ఇన్పుట్ వన్ క్యాలరీ అయితే అవుట్పుట్ జీరో క్యాలరీ. ఇప్పుడు పాలకూర లాంటిది ఏదైనా మనం ఉడకబెట్టినప్పుడు ఉడకబెడుతున్న కొద్దీ దాని యొక్క క్యాలరీస్ అనేవి డౌన్ అవుతూ ఉంటాయి. కానీ గోమాత యొక్క విశేష లక్షణం చూడండి, ఇన్పుట్ వన్ క్యాలరీ అయితే ఆవు పేడలో కానీ పాలల్లో కానీ మూత్రంలో కానీ గవ్యాస్ ఏదైతే గోమాత గవ్యాస్ వస్తున్నాయో ఇంటూ హండ్రెడ్ క్యాలరీస్ ఎక్కువగా. ఇది గోవుకు మాత్రమే ఉంది, వేరే దేనికి ఇటువంటి లక్షణం లేదు. అందుకే గోవుని వేదం గావో విశ్వస్య మాతరహ అంటుంది, విశ్వానికే తల్లి అంటుంది. రాజు దీక్షిత్ గారు అయితే దీనికి ప్రతి రోజు కొద్ది ఆర్సెనిక్ అనే విషాన్ని ఇచ్చి ఆరు సంవత్సరాలు కంటిన్యూ ఇచ్చారు. ఆవు పాలని, పెరుగుని, ఆవు మూత్రాన్ని, పేడని ఢిల్లీ ఎయిమ్స్ ల్యాబ్కి పంపించారు. ఇన్పుట్ మరి వెళ్ళినప్పుడు బయటకు రావాలి కదా, రాలేదు. ఎటు పోయింది మరి ఆర్సెనిక్ జహర్? చూస్తే zero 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 one percent కూడా లేదు. ఆ పేడలో కానీ, గోమయంలో కానీ, గోమూత్రంలో కానీ, ఆవు పాలల్లో కానీ. ఆరు సంవత్సరాల తర్వాత చూస్తే ఆ గల్ కంబల్ ఉంటుంది కదా దేశవాళి ఆవుకి, ఆ గల్ కంబల్ దగ్గర ఒక నీలి కలర్ డాట్ ఏర్పడింది. ఆ డాట్ని కట్ చేసి ల్యాబ్ అనాలిసిస్కి పంపిస్తే ఎంత క్వాంటిటీలో అయితే ఆర్సెనిక్ జహర్ని ఇచ్చారు విషాన్ని, మన నాలుకకి తగిలితేనే చనిపోతాం మనం. అటువంటి జహర్ని అమ్మ బయటకు రాకుండా బిడ్డలకి నష్టం జరగకూడదని గల్ కంబల్లో ఆపి ఉంచింది. ఎంత ఇచ్చారో అంత క్వాంటిటీ అక్కడ ఉంది. అందుకే వేదం ఏమంటుంది గోవుని? గావో విశ్వస్య మాతరః, విశ్వం మొత్తానికి కూడా గోమాత తల్లి అని చెప్పి వేదం అంటుంది. కాబట్టి గోమాతకి మీరు ప్రతిరోజు వండే వంటలు మొదటి రొట్టె మొదటి ముద్ద గోమాతకు పెట్టే ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో ఎటువంటి బీమార్లు గట్ట పంచయజ్ఞాలు చేసి తినేవారు ఒకప్పుడు, మన హిందూ సాంప్రదాయంలో ఉంది. ఈరోజు కొద్దిగా ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవటం వల్ల, ఆర్థిక దరిద్ర కారణంగా కొంత మనస్సు లగ్నం చేయలేకపోతున్నాం మనం. ఎంతో వేయాల్సిన అవసరం. వాయుచరాలకి ఒక నాలుగు గింజలు, మీరుండే బియ్యంలోనే ఒక నాలుగే గింజలు, ఐదు గింజలు, ఇందులో ఎన్నో వస్తే అంత తీసి వేయండి ప్రొద్దున పూట. వాయుచరాల్ని పోషించిన వాళ్ళు అవుతారు. భూచరాలు వంట వండిన తర్వాత మొదటి రొట్టెని గోమాతకు పెట్టండి, భూచరాల్ని పోషించిన వాళ్ళు అవుతారు. తలాబ్ దగ్గరలో ఉంటే ఏదన్నా చేపలకది అప్పుడప్పుడు ఇల్లు వేస్తూ ఉండండి. రక్త సంబంధం లేని బిడ్డకి రోజు పెట్టాలి. సమ నెలకోసారన్నా ఒక రొట్టె పెట్టే ప్రయత్నం చేయండి. వండిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్లో అగ్నిస్వామికి ఆహుతిచ్చే ప్రయత్నం చేయండి స్టవ్ మీద. ఈ పంచయజ్ఞాలు చేసి ఎవరైతే భోజనం చేస్తారో, కింటాళ్ళు కింటాళ్ళు పెట్టాలని ఏమీ లేదు, కొద్దిగా పెట్టినా ప్రసాదం పెట్టినట్టు. ఏ ఎటువంటి బీమారి మన ఇంట్లో ఉండదు. తిన్న తిండి మనకి ఒంటికి పడుతుంది. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా మనం మజబూత్ ఉంటాం. ఆవు పేడ పిడకని ప్రతిరోజు లేదా రెండు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి ఇంట్లో వెలిగించే ప్రయత్నం చేయండి. జెర్సీ కాకుండా దేశవాళ ఆవు పేడని ఆర్య సమాజ్లో స్పెషల్ యజ్ఞం పొడి మీకు దొరుకుతుంది. అది ఆవు పేడ పిడక మీద వేయండి, ధూపం చూపియండి ఇంట్లో. నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఆక్సిజన్ లెవెల్ హై లెవెల్ ఉంటుంది. ఒక తులం ఆవు నెయ్యి గనక ఆవు పేడ పిడక మీద హవనం అవ్వటం వల్ల ఒక ton scientifically one point eight six ton పద్దెనిమిది వందల అరవై కిలోల ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. కమ్సే కమ్ ఒక కింటా అంటే ఒక వెయ్యి కిలోలు అయితే వెళ్తుంది మనకి, తక్కువలో తక్కువ. ఆక్సిజన్ లెవెల్ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో, గోవు ఉన్న చోట ఆక్సిజన్ ఉంటుంది. తులసి చెట్లు ఇంటి ముందు ఉండాలి, ఆక్సిజన్ ఉంటుంది. ఆవు పేడ పిడక ఎక్కడైతే హవనం అవుతుందో ఇంట్లో ధూపం వేస్తారో ఆక్సిజన్ ఉంటుంది. ప్రాణశక్తి పిల్లల్లో ఎక్కువ ఉంటుంది. నెగిటివ్ థాట్స్ రావు, పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది ఇంట్లో. ఒక ధనాత్మక ఊర్జా ఇంట్లో ఉంటుంది. వాళ్ళ లక్ష్యాన్ని చేరడానికి వాళ్ళకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది దొరుకుతుంది. చేస్తారు కదా అందరూ?
సప్పుడు చేయరా.